హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. సో ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు తీసిన వ్లాగ్ అనమాట. కార్తీక పౌర్ణమి రోజు ఏంటంటే ఈవినింగ్ పూజ చేసుకుందాం అనుకుంటున్నా. సో అందుకని ఈవినింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటంటే బట్టలు ఆరేస్తున్నా, బట్టలు మిషన్ వేసాను అనమాట ఇవాళ. ఎందుకంటే 2-3 డేస్ నుంచి వర్షాలు బాగా పడుతున్నాయి కదా, అందుకే ఈ 2-3 డేస్ బట్టలు వేయలేకపోయాను. ఇవాళ కొంచెం పర్లేదు, ఎండ వచ్చింది, అందుకని ఇంకా బట్టలు వేసేసా. ఈవినింగ్ అయిపోయింది కదా, ఇంకా ఇప్పటికి అయిందనమాట మిషను. సో అందుకని బట్టలు అయితే ఆరేస్తున్నాను అనమాట. ఇవాళ వీడియోలో నేను ఇవాళ ఏమేం ప్రిపరేషన్స్ చేసుకున్నా, ఎలా పూజ చేసుకున్నాను, ఇదంతా కూడా ఈ వీడియోలో ఉంటుందన్నమాట. సో వీడియో కూడా తక్కువ లెంత్ పెట్టానండి, అందుకే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకా ఈ బట్టలు ఆరేయడం అయిపోతే ఇల్లు తుడిచేసుకొని, మాప్ చేసుకొని, బయట వాకిలు కూడా తడిబట్ట పెట్టి తుడిచేసి, ముగ్గేసి, పనులన్నీ ఉన్నాయన్నమాట. ఈ పనులన్నీ కూడా నేను కంటిన్యూగా నాన్ స్టాప్గా అలా చేయలేను కాబట్టి నేను కొద్ది కొద్దిగా బ్రేక్ తీసుకుంటూ చేస్తా కాబట్టి కొంచెం ఎర్లీగానే స్టార్ట్ చేసేసాను. ఈవినింగ్ అయితే కొంచెం ప్రశాంతంగా మనం పూజ చేసుకోవచ్చు అన్న ఇదికి నేను ఈవినింగే స్టార్ట్ చేశాను. యాక్చువల్గా ఇవాళ బయట అంతా పండగ వాతావరణం, హడావిడి అంతా చాలా బాగుండింది ఈవినింగ్. నాకు ఇంకా అప్పుడు ఏంటంటే కొంచెం లోన్లీగా అనిపించింది. మా హస్బెండ్ కూడా ఇవాళ చాలా బిజీగా ఉన్నారు. అసలు ఆయన లంచ్కి కూడా రాలేదు, టిఫిన్కి కూడా రాలేదు. ఇలా కొంచెం ప్రత్యేకమైన రోజులు, అలాగే మోస్ట్లీ డైలీ కూడా ఆయన చాలా బిజీగా ఉంటాడనమాట. జస్ట్ ఇంకా మార్నింగ్ టు నైట్ నేను ఒక్కదానే ఉంటా. అలా కూడా నాకు కొంచెం లోన్లీనెస్ ఎక్కువ అనిపిస్తుంది. ఇంక ఇలాంటి పండుగలు వచ్చినప్పుడు అయితే ఇంకెక్కువగా అనిపిస్తుంది. ఇవాళ కూడా నా సిచ్యువేషన్ అలానే ఉందన్నమాట. మీరు నా పాత సబ్స్క్రైబర్స్ అయితే మీకు తెలిసే ఉంటుంది, ఆల్రెడీ ఇదివరకు వీడియోస్లో కూడా నేను చెప్పాను. ఇంకా డ్యూటీ అంటే అంతే కదండి, ఇంకా వాళ్ళకి మనం ఏం చెప్పలేము. సో అందుకని ఇంకా ప్రశాంతత కోసం పూజ అయినా చేసుకుందాం మెల్లగా అని చెప్పి దానికోసం నేను టైం అయితే స్పెండ్ చేస్తున్నా. సో ఇక్కడ ఏంటంటే మొన్నటిదాకా డస్టింగ్ పని చేశాను కదా, అందుకని కొంచెం మంచిగా ఒక 2-3 టైమ్స్ అట్లా వాటర్లో మాప్ కర్ర ముంచి ఇంకా ఇల్లంతా కూడా ఇలా మాప్ చేసేసాను. అలాగే ఇప్పుడు ఇంకా బయట కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. బయట కడిగేంత ఓపిక లేదు, అందుకని ఇంకా ఇంటి ముందే జస్ట్ అట్లా తడి బట్టతో మాప్ చేసేసి ఇంకా ముగ్గు, చిన్న ముగ్గు అయితే పెట్టేసుకుంటున్నా. తర్వాత ఇంకా నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి దేవుడి సామాగ్రి కూడా క్లీన్ చేసుకోవాలి, ఆ పని కూడా ఉంది. ఇంకా ఇవాళ ఏంటంటే నేను కొంచెం పుస్తల తాడు ఉంటుంది కదా, అది కూడా మార్చుకుంటున్నాను అనమాట. ఇన్ని రోజులు ఏంటంటే నేను గ్యారంటీ చైన్ వాడుతున్నాను యాక్చువల్గా. సో ఒక చైన్ ఏంటంటే చాలా రోజుల క్రితం కొని పెట్టేసుకున్నా, అది ఉందన్న విషయం కూడా నేను మర్చిపోయాను అనమాట. అప్పుడు ఏమవుతుంది, మనకి ఆ డేట్ అయిపోతుంది కదా, ఎక్స్చేంజ్ చేసుకునే డేటు. సో అది అయిపోయింది, అది ఎక్స్చేంజ్ చేయడానికి లేదు. పైగా ఇంకా నేను మెడలో వేసుకున్నాక ఏంటంటే కొన్ని రోజులకి బాగా నల్లబడిపోయింది. దాని మూలన ఏంటంటే మెడ కూడా అంతా పాడవుతుంది. ఇంకా ఇన్ని రోజులు బట్టి మార్చుకోలేదు, ఎందుకంటే ఇంకా అమావాస్య అది ఇది ఉండే కదా ఇది వరకు, అందుకే మార్చుకోలేకపోయాను అనమాట. ఇవాళ ఎలాగో ఇంకా తలస్నానం చేస్తున్నా, ఎలాగో పూజ చేసుకుంటున్నా కాబట్టి ఇంకా నేను మార్చేసుకుందామని డిసైడ్ అయ్యాను. ఇవాళ నార్మల్ మనకి బయట ఎల్లో కలర్ పసుపు తాడు దొరుకుతుంది కదా, ఇంకా చైన్ కాకుండా అది వేసుకుంటేనే బెస్ట్ అని చెప్పి అదైతే తెప్పించుకున్నాను అనమాట. నేను ప్రతిసారి ఏంటంటే మా హస్బెండే మారుస్తారు, ఇంకా ఆయన బిజీగా ఉన్నారు కాబట్టి ఈసారి నేనే మార్చేసుకుంటున్నాను. ఇంకా ఒకవైపు ముగ్గు అయితే అయిపోయింది, ఇంకో సైడ్ అయితే పెట్టేస్తున్నా. ఇంకా హెడ్ బాత్ చేస్తాను కదా, ఇంత ముందు రోజే నేను కుంకుడు రసం తీసి పెట్టుకున్నాను కదా, అదే ఉందన్నమాట. ఇంకా అదే యూజ్ చేసుకొని వాళ్ళ హెడ్ బాత్ అయితే చేసేస్తున్నా. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్లో ఎక్కువ సౌండ్స్ వస్తున్నాయి కదా, ఇవాళ ఇగ్నోర్ చేయండి. నార్మల్గా అయితే నేను ఎప్పుడు కొంచెం వేరే రూమ్లో ఉండి వాయిస్ ఓవర్ ఇస్తా, ఇవాళ కొంచెం తప్పట్లేదు, ఇంకా ఇక్కడ ఉండి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. అలాగే కార్తీక పౌర్ణమి అయిపోయి కూడా కొంచెం డేస్ అవుతున్నాయి కదా, అందుకని ఇంకా లేట్ అయిపోతుందని చెప్పి ఈ వీడియో అయితే అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే స్నానం చేసేసి వచ్చి నేను రెడీ అవుతున్నా. రెడీ అయ్యేటప్పుడు ఇంకా చూస్తున్నారు కదా టీవీలో ఇంకా శివుడి పాటలు అవన్నీ పెట్టుకుని వినుకుంటూ నాకు మనసుకు అయితే చాలా హాయిగా అనిపించింది. సో ఇంకా అదైతే వినుకుంటూ రెడీ అవుతున్నా. ఇంకా చాలా టైం ఉంది, చీకటి పడకముందే ఇంకా నేను పువ్వులు కూడా తెంపుకురావాలన్నమాట. మా మొక్కలకి నూరు వరహాలు ఉన్నాయి కదా పువ్వులు, ఇంకా నూరు వరహాలు అలాగే గులాబీ పువ్వు కూడా ఉంది కదా, అవి కూడా కోసుకొద్దాం అనుకుంటున్నాను అనమాట. ఇంకా చీకటి పడితే కోయకూడదు కాబట్టి ముందు ఇక్కడ అర్జెంటుగా రెడీ అయిపోయి వెళ్ళి పువ్వులు అయితే కోసుకొచ్చుకుంటా. ఇంక ఇక్కడ ఏంటంటే కుంకుడు రసం పెట్టి స్నానం చేశాను కదా, కొంచెం కంట్లోకి పోయిందనమాట. ఇంకా అది కాటుక పెట్టుకునేటప్పటికి ఇంకెక్కువ మంట అనిపించింది. ఈ షార్ట్ నల్ల పూసలు ఉన్నాయి కదా, అవి నాకు చాలా ఇష్టం అన్నమాట. శారీస్ పైకి కూడా ఎప్పుడైనా వేసుకోవాలి. ఎప్పుడు నేను శారీస్ కట్టుకున్నా కూడా లాంగ్ నల్ల పూసలు ఉంటాయి కదా, అవే వేసుకుంటాను. కానీ ఇట్లా షార్ట్ నల్ల పూసలు కూడా నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. ఇంకా దొరికిన చెవులు అవి పెట్టేసుకుని రెడీ అయిపోతున్నా. నేను యాక్చువల్గా మనం ఏంటంటే పూజ చేసేటప్పుడు జుట్టు అల్లుకొని చేయాలన్నమాట. జుట్టు అలా విరబూసుకోకూడదంట, సో అల్లుకొని చేయాలంట. కానీ నేను అల్లుదామంటే నా జుట్టు అంతా చిక్కుమయమైపోయింది. అసలు ట్రై చేస్తుంటే రావట్లేదు చిక్కు తీయడానికి, పైగా తడిగా ఉంది కదా జుట్టు కూడా. అందుకని ఇంకా నేను తప్పని పరిస్థితిలో ఇంకా నార్మల్గా క్లిప్ అయితే పెట్టేసుకున్నా, ఎందుకంటే మరీ లేట్ అయిపోతుంది పూజకు కూడా అని చెప్పేసి. చూడండి నా చైన్ ఎంత నల్లగా అయిందో, దాని మూలాన నా మెడ కూడా ఫుల్ నల్లగా అయిపోతుంది అనమాట. ఇంకా అందుకని వాళ్ళు ఇదైతే మార్చేసుకుందాం అనుకుంటున్నా. సో మార్చుకునేటప్పుడు నేనైతే వీడియో తీయలేదు, ఎందుకంటే అవన్నీ చూపించకూడదు కాబట్టి. ఇంకా మా అమ్మ వచ్చేసి ఇంతలోగా అమ్మ కూడా పూజ చేసుకుంటుంది కదా కార్తీక పౌర్ణమి రోజు, ఇంకా ఆ వీడియో క్లిప్ ఉంటే అది కూడా నాకు పెట్టింది, నేను మన వీడియోలో షేర్ చేస్తున్నా. ఇల్లు అలాగే వాకిళ్ళు మొత్తం దీపాలతో నింపేసింది అనమాట. చూడండి దేవుడి గుడి దగ్గర ఎంత బాగుందో. ఇంకా బయట ముగ్గు పెట్టడం, అలాగే లైటింగ్స్, దీపాలు ఇవన్నీ కూడా చాలా చక్కగా చేసుకుంది. అమ్మ కూడా ఈవినింగే పూజ చేసుకుంది అనమాట. ఇంకా నేను కూడా ఈవినింగే చేసుకున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది కూడా వీలవుతే కామెంట్ చేయండి. మీరు టెంపుల్కి వెళ్ళారా లేకపోతే ఇంట్లోనే పూజ చేసుకున్నారా అనేది కూడా చెప్పండి. చాలామంది కార్తీక పౌర్ణమి రోజు ఫాస్టింగ్ ఉంటారు కదా, మేమైతే ఫాస్టింగ్ ఏం లేమండి. సో మొత్తానికి ఇది మార్చేసుకున్నాను, పుస్తల తాడు మార్చేసుకున్న తర్వాత ఇట్లా రెడీ అయిపోయాను అనమాట. రెడీ అయ్యి ఇంకా దేవుడికి పూజ చేసుకుంటున్నా. పూజ చేసేటప్పుడు కూడా పూజ మీన్స్ ఎక్కువసేపు అక్కడ ఉండి చేయడం కాదు, జస్ట్ దేవుడి దీపం పెట్టేసి ధూపం వేసి నైవేద్యం పెట్టేసి ఇంకా అలా దేవుడి ముందు కూర్చుని బ్యాక్గ్రౌండ్లో దేవుడి పాటలు వస్తున్నాయి కదా అది వినుకుంటూ కాసేపు అలా దేవుడిని చూస్తూ కూర్చున్నాను. అది నా మనసుకి చాలా ప్రశాంతతనిచ్చింది అనమాట. నార్మల్గా అయితే ఎక్కువసేపు నేను పూజ చేయడం కానీ ఎక్కువసేపు కూర్చోవడం కానీ అలా చేయలేను. నాకు బ్యాక్ పెయిన్ ఉంది కాబట్టి, సో ఫ్రాక్చర్ అయింది కాబట్టి బ్యాక్ నేను ఎక్కువసేపు ఏది చేయలేను అనమాట. అందుకని సింపుల్గా ఇలా దేవుడికి పూజ అయితే చేసేసుకున్నా. కానీ ఈ టైంలో నాకు ఏదో మనసులో గిల్ట్గా, అంటే గిల్ట్ కాదు కానీ కొంచెం మా హస్బెండ్ కూడా వస్తారేమో బాగుండు, వస్తే ఇంకా టెంపుల్కి వెళ్తే బాగుండేది అలా అనిపించింది. ఇంతే అనమాట. ఇలా సింపుల్గా నేను దేవుడి దగ్గర పూజ అయితే చేసుకున్నా. ఈ బెల్లం ఏంటంటే కొంచెం చిన్న ముక్క పెడదామంటే అది నాకు కట్ చేయడం కానీ దంపడం కానీ రాలేదు. ఇంకా అలా పెద్దదే పెట్టేశాను. దీంతో నువ్వుల లడ్డు చేయొచ్చులే అని చెప్పి అనుకున్నాను అనమాట. అందుకే అలా పెద్ద బెల్లం అయితే పెట్టేసా దేవుడి ముందు. ఇంకా నైట్ డిన్నర్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇంకా ఇంట్లో ఆ పని అయిపోయి పూజ అయ్యేటప్పటికి చాలా అలసట అయిపోయింది నాకు. ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ చేయాలి కదా ఏదో ఒకటి అని చెప్పేసి అనుకున్నా. ఇంకా ముందు రోజే నేను దోశల పిండి దోశలకి నానబోసుకున్నాను అనమాట. ఇంకా అది పిండి ఉంది రెడీగా, ఇంకా దోశలు అయితే వేసేద్దామని చెప్పి అనుకుంటున్నా. అందుకని ఇక్కడ పల్లి టమాటా కలిపి చట్నీ చేస్తున్నా. ఈ రెసిపీ చాలాసార్లు మన వీడియోలో షేర్ చేశాను కాబట్టి జస్ట్ మీరు అది అలా చూస్తూ నా మాటలు వినండి అంతే. ఇంకా నార్మల్గా ఏంటంటే నేను దోశలోకి అప్పుడప్పుడు నువ్వులు వేసి కూడా చేస్తా, కానీ అది ఎందుకో అస్సలు టేస్ట్ అనేది బాగోదన్నమాట దోశల్లోకి. ఇలా పల్లి వేసి చేస్తేనే చాలా కమ్మగా అయితే ఉంటుంది. మా హస్బెండ్కి కూడా అదే ఇష్టం అనమాట. మొన్న ఈ మధ్య ఏం చేశానంటే ఈ పెనం మీద, ఇది నాన్ స్టిక్ పెనం, యాక్చువల్గా నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నా, బాగానే ఉంది. సో ఇంకేం చేశానంటే చపాతీలు వేసా దీని మీద. తర్వాత అది మర్చిపోయి వాళ్ళు దోశ వేస్తే అసలు రావట్లేదు దోశ. తర్వాత నాకు అర్థమైంది, అరే దీని మీద నేను చపాతీ చేసా కదా అని చెప్పి అర్థమైంది. ఇంకా అప్పుడు కొంచెం ఆనియన్ అది రాసి అప్పుడు దోశ వేస్తే బాగానే వచ్చింది. ఇంకా మా హస్బెండ్కి వేడివేడిగా వేసిస్తా తినమంటే అస్సలు తినరనమాట, ఇద్దరం కలిసి తిందామంటారు. అందుకే ఇంకా ఇద్దరం కలిసి డిన్నర్ అయితే చేసేస్తున్నాం. సో ఇవాళకైతే ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.